Audio Jungle.
నమస్తే, Y L R nine news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మత్తు వల్ల కుటుంబాలు విధ్వంసమవుతాయి. Narcotic bureau D S P Shivan Naidu. Bhubharati చట్టంపై జిల్లాలోని ప్రజలకు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామన్న జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. కఠిన శిక్షలు పడితేనే నేరాలు తగ్గుతాయి, జిల్లా ఎస్పీ. ఎల్లారెడ్డిలో బీఆర్ఎస్ రజతోత్సవ కరపత్రాల ఆవిష్కరణ. కామారెడ్డి రక్తదాతల సమూహం సేవలు అభినందనీయం. యాభై మూడు యూనిట్ల రక్తం సేకరణ. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా. బెంగాల్లో హిందువులపై హింస, రాష్ట్రపతి పాలన పెట్టాలని వీహెచ్పీ ఆందోళన. డీటెయిల్స్ చూస్తే మత్తు వల్ల కుటుంబాలు విధ్వంసమవుతాయి. నార్కోటిక్ బ్యూరో డీఎస్పీ శివన్ నాయుడు అన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంతో పాటు మరియు మండలంలోని గండి మాంసానిపేట, వెల్లుట్ల, రుద్రారం గ్రామాల్లో శుక్రవారం కల్తీ కల్లు మరియు ఇతర మత్తు పదార్థాల వినియోగాన్ని నివారించేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామీణ ప్రజలు, ముఖ్యంగా యువతను మత్తు వ్యసనాలకు పాల్పడకుండా ఉండేలా చేయడం ప్రధాన ఉద్దేశంగా ఈ కార్యక్రమాలు గ్రామ స్థాయిలో నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి anti narcotic bureau D S P D S P T Sivannaidu ముఖ్య అతిథిగా హాజరై కల్తీ కల్లు మరియు మత్తు పదార్థాల దుష్ప్రభావాలను గ్రామస్తులకు వివరించారు. మత్తు వల్ల కుటుంబాలు ఎలా విధ్వంసమవుతున్నాయో, జీవనశైలి ఎలా నాశనం అవుతున్నది వాస్తవ సంఘటనలతో వివరించారు. కల్తీ కల్లు, గంజాయి, డ్రగ్స్ నిర్మూలన కోసం ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకుంటుందన్నారు. గ్రామం నుంచి పట్టణం వరకు ప్రతి ఒక్కరూ చురుకుగా సహకరించాలని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో excise C I A Sundar Singh, C I Ravinder Naik, S I B Mahesh, Yellareddy municipal commissioner Mahesh Kumar, medical officer doctor Sharath Kumar, గ్రామ సచివాలయ సిబ్బంది, స్థానిక యువత, పెద్దలు, మహిళలు పాల్గొన్నారు. భూభారతి చట్టంపై జిల్లాలోని ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రతి మండల కేంద్రంలో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ తెలిపారు. భూభారతి చట్టంపై అవగాహన సదస్సులను జిల్లాలో ప్రారంభించడం జరిగిందని, అందులో భాగంగా శనివారం ఎల్లారెడ్డి మండల మీసాన్పల్లి నాగిరెడ్డిపేట రైతు వేదికలో నిర్వహించిన అవగాహన సదస్సులో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భూభారతి చట్టం పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించడం జరిగిందని తెలిపారు. చట్టంపై ప్రజలకు, రైతులకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ధరణి స్థానంలో భూభారతి భూమి హక్కుల చట్టం తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఇందులో అన్ని రకాల అప్లికేషన్స్ ఉన్నాయని, హక్కుల రికార్డులలో తప్పుల సవరణ చేసుకోవచ్చని, రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేయడానికి ముందు భూముల సర్వే, పెండింగ్ సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం జరుగుతుందని, రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కంటే ముందు గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమిని సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసి గడిచిన పన్నెండేళ్లుగా అనుభవంలో ఉంటూ పన్నెండో తేదీ పదో నెల రెండు వేల ఇరవై ఇక పదో తేదీ పదకొండు నెల రెండు వేల ఇరవై మధ్య కాలంలో క్రమబద్ధీకరణ కోసం రైతులు పెట్టుకున్న దరఖాస్తులపై ఆర్టీఓలు విచారణ చేసే అర్హత ఉన్న వారి నుండి ప్రస్తుత రిజిస్ట్రేషన్లు స్టాంప్ డ్యూటీ వసూలు చేసి సర్టిఫికేట్ జారీ చేస్తారని తెలిపారు. అట్టి వాటిని రికార్డులలో నమోదు చేసి పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తారని తెలిపారు. వారసత్వంగా వచ్చిన భూములకు మ్యుటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ, పాసు పుస్తకాలలో భూమి పటం, భూములు సమస్యల పరిష్కారానికి రెండు అంచెలు అప్పీల్ వ్యవస్థ ఉంటుందని తెలిపారు. తహసీల్దార్ చేసిన మ్యుటేషన్లపై లేదా జారీ చేసిన పాసు పుస్తకాలపై అభ్యంతరాలు ఉంటే ఆర్డీఓకు అప్పీలు చేసుకోవచ్చని, ఆర్డీఓ ఇచ్చిన తీర్పుపై అభ్యంతరం ఉంటే జిల్లా కలెక్టర్కు అప్పీలు చేసుకోవచ్చని, కలెక్టర్ ఇచ్చిన తీర్పుపై అభ్యంతరం ఉంటే భూమి ట్రిబ్యునల్ కు అప్పీలు చేసుకోవచ్చని తెలిపారు. భూధార్ కార్డుల జారీ, రైతులకు ఉచిత న్యాయ సహాయం అందించడం జరుగుతోందని తెలిపారు. చట్టంలో ఏమైనా అభ్యంతరాలు, అనుమానాలు ఇంతే నివృత్తం చేసుకోవచ్చని తెలిపారు. ఆర్డీఓ మన్నె ప్రభాకర్ మాట్లాడుతూ భూభారతి చట్టాన్ని సరళీకృతం చేయడం జరిగిందని, చట్టం గురించి ప్రజలకు, రైతులకు తెలిసే విధంగా ప్రతి మండలంలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో Yellareddy market committee chairperson Rajitha Venkatareddy, అలాగే ఆయా మండల తహసీల్దారు, గ్రామస్తులు, ప్రజలు పాల్గొన్నారు.
రివిజన్స్ ఇలాంటి లావాదేవీల సేవలు, మార్కెట్ వాల్యూ, నిషేధిత తదితర భూ వివరాలు, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు, రిజిస్టర్డ్ దస్తావేజులు.
ముఖ్యంగా ఆ, ఇప్పుడు ఒక ఎంక్వైరీ చేయడానికి ఆప్షన్ వచ్చింది.
Like detail enquiry, first notice ఇచ్చేసి ఆబ్జెక్షన్స్ తీసుకొని ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఎవిడెన్స్ రికార్డ్ చేసి అప్పుడు తహసీల్దార్ are RDO decision తీసుకోవాలి. ఇంతకుముందు కొంచెం ఇప్పుడు చెప్పినట్లు సివిల్ కోర్ట్కి పోవాలి, ఎంక్వైరీ చేయడానికి ఆప్షన్ చాలా లేదు. రిజెక్ట్ చేయడానికి కూడా కొన్ని కేసెస్లో లైక్ రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ అయితే రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేయాలి, ఎంక్వైరీ చే చేయడానికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ యాక్ట్లో ఇప్పుడు సరిగా how mutation ఉంటే ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటంటే ఇప్పుడు అపీల్ ప్రొవిజన్ కూడా వచ్చింది. సో తహసీల్దార్ ఆర్డర్తో మీరు ఎవరైనా డిసాటిస్ఫైడ్ ఉంటే ఆర్డిఓ లెవెల్లో అపీల్ చేయొచ్చు. ఆర్డిఓ ఆర్డర్తో డిసాటిస్ఫైడ్ ఉంటే కలెక్టర్కి అపీల్ చేయొచ్చు. సిమిలర్లీ లైన్ కోర్ట్కి పోవాలి, అట్లా ఎండోర్స్మెంట్స్ ఇవ్వడం జరిగినాయి. సో ఇప్పుడు భూభారతి యాక్ట్ రావడం వల్ల అట్లా ఉండదు. సో మీరు ఫస్ట్ తహసీల్దార్ లెవెల్లో మ్యూటేషన్ కేసెస్ థర్టీ డేస్లో రిజాల్వ్ చేయాలి. Rectification of record of rights అవన్నీ సిక్స్టీ డేస్లో. తర్వాత సాదా బైనామా కేసెస్ టూ థౌజండ్ ట్వంటీలో ఇచ్చిన అప్లికేషన్స్ ఆన్లైన్ అవి కూడా ఇప్పుడు నైంటీ డేస్. మీ కుటుంబంలో ఉన్న మీ ఫ్రెండ్స్ని కూడా దీని గురించి చెప్పాలి. సో కాంగ్రెస్.
నేరాలకు పాల్పడే వారికి కఠినమైన శిక్షలు పడినప్పుడే నేరాల సంఖ్య తగ్గుతుందని కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర స్పష్టం చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో శనివారం నిర్వహించిన కోర్టు డ్యూటీ పోలీసు అధికారుల సమావేశంలో అధికారుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బాధితులకు న్యాయం జరిగేలా కోర్టు డ్యూటీ అధికారులు నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. వారెంట్లు, సమన్లు వేగంగా ఎగ్జిక్యూట్ చేసి ట్రయల్ సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కరపత్రాలను కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు ఆదిమూలపు సతీష్ ఆవిష్కరించారు. సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవ సభను కార్యకర్తలు విజయవంతం చేయాలని బీఆర్ఎస్ శ్రేణులను కోరారు. టీఆర్ఎస్ వల్లే తెలంగాణ రాష్ట్ర కల సాకారమైందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి దక్కిందన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ హామీల అమల్లో పూర్తిగా విఫలమైందని, ఆ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు జలంధర్ రెడ్డి, నరసింహ, అరవింద్ గౌడ్, పృథ్వీరాజ్ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలను పురస్కరించుకొని ఈ నెల వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తిలో నిర్వహించే రజతోత్సవ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు, సైనికులందరూ కలిసికట్టుగా ముందుకు వచ్చి ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ నెల ఇరవై ఏడు ఆదివారం నాడు నిర్వహించే కార్యక్రమానికి ఎల్లారెడ్డి మండలంలోని అన్ని గ్రామాలకు ఇప్పటికే అన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈరోజు ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని రజితో రజతోత్సవ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది.
ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ యువజన విభాగం ఐవీఎఫ్ మరియు కామారెడ్డి రక్తదాతల సమూహం ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం కూకట్పల్లి మాధవరం నగర్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథులుగా శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పల శ్రీనివాస్ గుప్తాలు మాట్లాడడం మాట్లాడుతూ తలసేమియా చిన్నారుల కోసం రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన యువజన విభాగం రాష్ట్ర నాయకులు కాపర్తి నాగరాజు, ఐవీఎఫ్ సేవాదళ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ బాలును ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. దేశంలోనే తలసేమియా చిన్నారుల కోసం అత్యధిక యూనిట్లను సేకరించిన సంస్థగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కామారెడ్డి రక్తదాతల సమూహం ఆవిర్భవించడం జరిగిందన్నారు. నేటి వరకు రెండు వేల నాలుగు వందలకు పైగా యూనిట్ల రక్తాన్ని అందజేయడం జరిగిందని, ఈ శిబిరాలకు విజయవంతం నిర్వహిస్తున్న డాక్టర్ బాలు సేవలు ఎంతగానో అభినందనీయమని అన్నారు. రక్తదాతలకు ప్రశంస పత్రాలను, పురస్కారాలను అందజేయడం జరిగింది. కార్యక్రమంలో కార్పొరేటర్ రోజా దేవి, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు పార్షి ప్రకాష్, యూత్ అధ్యక్షులు కట్ట రవికుమార్, నాయకులు చంద్రకాంత్, సంజీవరెడ్డి, లక్ష్మీనారాయణ, రమేష్, నిర్వాహకులు నవీన్, నగేష్, అజిత్, శివకుమార్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. పశ్చిమ బెంగాల్లో హిందువులపై హింసకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ సభ్యులు నిరసన చేపట్టారు. జై హైదరాబాద్, దిల్సుఖ్ నగరం మమతా బెనర్జీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. కాగా వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా బెంగాల్లో ముస్లింలు చేపట్టిన ర్యాలీలు హింసకు దారితీశాయి. ఈ గొడవల్లో పలువురు మరణించారు.
బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే విధించాలి, విధించాలి. బెంగాల్లో రాష్ట్రపతి పాలన జై శ్రీరామ్.
धर्म के सम्मान में, बंगाल के सम्मान में, बंगाल के सम्मान में।
ప్రధాని నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అద్దంకి దయాకర్ మరియు అంజన్ కుమార్ పై ఫిర్యాదు. ప్రధాని నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ నేతలు అంజన్ కుమార్, అద్దంకి దయాకర్లపై కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో బీజేపీ నాయకులు ఫిర్యాదు చేశారు. బీజేవైఎం జిల్లా అధ్యక్షులు నంది వేణు మాట్లాడుతూ కాంగ్రెస్ ఈడీ కార్యాలయం ముందు ధర్నాలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పైన మరియు కేంద్ర మంత్రివర్యులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ మరియు మాజీ పార్లమెంటు సభ్యులు అంజన్ కుమార్ యాదవ్ అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమని వెంటనే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరియు ఆర్థిక కేంద్ర మంత్రివర్యులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి వెంటనే క్షమాపణలు చెప్పాలని, లేని ఎడల మా బీజేవైఎం నాయకులు మమ్మల్ని ఎక్కడికి అడ్డుకుంటామని ఇప్పటికైనా మీ నోరును అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించడం జరిగింది. ఇక ఈ యొక్క కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ యువ మోర్చా జిల్లా నాయకులు ఈకే ప్రభాకర్, గద్దమీది నరేష్, పట్టణ అధ్యక్షులు రాజేష్, కన్వీనర్ భరత్, కార్యదర్శి జంగం సాయి, రాజ్గోపాల్, అరుణ్, వినయ్, వంశీ, సాయి తదితరులు పాల్గొన్నారు. జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలోని కోమల్ల టోల్ ప్లాజా వద్ద లారీ బీభత్సాన్ని సృష్టించింది. అతివేగంతో అదుపు తప్పి టోల్ ప్లాజాను ఢీకొట్టింది. ఇక క్యాబిన్ ను కొన్ని మీటర్ల మేర ఈడ్చుకెళ్లింది. అందులో ఉన్న ఉద్యోగికి అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణాపాయం జరగలేదు. గాయాలతో బయటపడ్డాడు. లారీ డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్టు సమాచారం. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఎమర్జెన్సీ విభాగంలోని ఐదో అంతస్తులో మంటలు చెలరేగాయి. దట్టమైన పొగ అములుకోవడంతో రోగులు, సహాయకులు తీవ్ర భయాందోళనకు గురై బయటకు పరుగులు పెట్టారు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. అగ్ని ప్రమాదంలో ఆసుపత్రిలో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఫైర్ జరిగినట్లు తెలుస్తోంది. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో రేవంత్ ప్రభుత్వ నిర్ణయాన్ని ముందు నుంచి బీజేపీ ప్రశ్నించిందని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఈ విషయమై మోదీ కూడా స్పందించారని గుర్తు చేశారు. అయినా తిరిగి మోదీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని కేటీఆర్ అనడం ఏంటని ప్రశ్నించారు. మోదీపై నమ్మకంతోనే బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చాయని తెలిపారు. ఈ భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టు తుది తీర్పు తర్వాతే కేంద్ర చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
నాలుగు వందల ఎకరాల హెచ్సియు భూముల విధ్వంసంలో రేవంత్ సర్కార్ చేసినటువంటి నిర్ణయాన్ని మొదటి నిమిషం నుంచి వ్యతిరేకించింది భారతీయ జనతా పార్టీ. ఎనిమిది మంది ఎంపీలు ఏకతాటిగా వ్యతిరేకించిండ్రు. దాంట్లో మా ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు. మా ఇద్దరు మంత్రులు కూడా భారత ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి సంబంధిత మంత్రుల దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇచ్చిర్రు. విషయం సీరియస్నెస్ని వారి దృష్టికి తీసుకొచ్చిండ్రు. అక్కడ జరుగుతున్నటువంటి ప్రకృతి విధ్వంసాన్ని, పర్యావరణ విధ్వంసాన్ని అరికట్టడానికి భారతీయ జనతా పార్టీ నూటికి నూరు శాతం కట్టుబడి ఉంది. ఆ విషయంలో చివరికి ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడి అటవీ భూములపైకి బుల్డోజర్లు పంపడాన్ని మేము వ్యతిరేకిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మోడీ గారు మాట్లాడిన తర్వాత కూడా కేటీఆర్ గారు మాటలు ఏం మాట్లాడుతూ ఉన్నారు? నిన్న ఆయన ఎక్స్లో పోస్ట్ చేస్తాడు. ఏమని మాట్లాడతాడు ఎక్స్లో? మోడీ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. ఏడ కేటీఆర్ దగ్గర నిరూపించుకోవాలా? మోడీ గారి చిత్తశుద్ధిని నమ్మే, మోడీ గారి పనితీరుని నమ్మే ప్రపంచమంతా ఆయనను గుర్తిస్తుంది, గౌరవిస్తా ఉంది. మోడీ గారిని గుర్తించి గౌరవించే తెలంగాణ సమాజం కూడా మీకు సున్నా ఇచ్చి మాకు ఎనిమిది సీట్లు ఇచ్చి భారతీయ జనతా పార్టీ ఎంపీలను గెలిపించి కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారి నాయకత్వానికి సమర్థతనిచ్చింది. ఇంకో మాట రాసిరు వారు ఎక్స్లో, మోడీ మాట్లాడింది బూటకం కాకపోతే వెంటనే చర్యలు తీసుకోవాలి. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, బీజేపీ డే వన్ నుంచి సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో, కంచ గచ్చిబౌలి భూముల విషయంలో పూర్తి స్థాయిలో అన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్తో భారత ప్రభుత్వం ముందు, పర్యావరణ శాఖ ముందు, హెచ్ఆర్డి మినిస్ట్రీ ముందు తన వాదనల్ని వినిపిస్తూ ఈ భూముల రక్షణ కోసం మేము పనిచేస్తా ఉన్నాం. ఇంకా ఆయన కోరుకుంటున్నటువంటి చర్యలు ఏందో మాకు తెలియదు. చర్యలు తీసుకోవాలి అంటే విషయం సుప్రీంకోర్టు ఫైనలైజ్ చేసిన తర్వాత నూటికి నూరు శాతం భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంటే దాంట్లో కేటీఆర్ గారికి ఎట్లాంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు. సాధికారికత కమిటీ ముందు కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీలు హాజరై నూటికి నూరు శాతం డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంతా ప్రొడ్యూస్ చేసినాం. సాధికారికత కమిటీని కన్విన్స్ చేసినాం. కమిటీ ఇచ్చే నివేదిక మీద సుప్రీంకోర్టు తీసుకుపోయేటువంటి తీర్పుకి మేము కట్టుబడి ఉంటాం. భారత ప్రభుత్వం కూడా కట్టుబడి ఉంటుంది, భారతీయ జనతా పార్టీ కూడా కట్టుబడి ఉంటుంది. ఇక మరి మోడీ మాట్లాడింది బూటకం కాకపోతే చర్యలు తీసుకోవాలి. విషయం సుప్రీంకోర్టు పరిశీలనలో ఉండగా, విషయం సుప్రీంకోర్టు విచారణ జరుపుతుండగా అర్జెంటుగా చర్యలు తీసుకోవాలి, అర్జెంటుగా చర్యలు తీసుకోవాలి. మోడీ తన చిత్తశుద్ధి నిరూపించుకోకపోతే కాంగ్రెస్ బీజేపీ రెండు కుమ్ముక్కైనాయని అనుకుంటాడట కేటీఆర్. ఇంతకంటే దారుణమైనటువంటి మాటలు ఏమన్నాయో తెలియదు. విషయం సుప్రీంకోర్టులో ఉంది, మే పదిహేనుకు పోస్ట్ అయింది. సాధికారికత కమిటీ ఇంకొన్ని కాగితాలు కావాలని అడుగుతా ఉంది. మేము మా చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నాం. సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయం లోపల మేము నిబద్ధతతో ఉన్నాం. కాంగ్రెస్ రేవంత్ సర్కార్ చేసినటువంటి తప్పుని డే వన్ నుంచి మేమే నిలబడ్డాం. ఆ తప్పుడు చర్యల్ని, ఆ దుందుడుకు చర్యల్ని మేమే ఆపినాం, కాపాడినాం. సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల విషయం లోపల ఆఖరికి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా అటవీ భూములను విధ్వంసం చేయొద్దని చాలా స్పష్టంగా మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ప్రవాసులు చేతనైనంత సహకారం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. జపాన్ పర్యటనలో ఉన్న ఆయన తెలుగు సమాఖ్య సభలో ప్రసంగించారు. ప్రపంచంతో పోటీ పడే విధంగా రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుందామని పిలుపునిచ్చారు. IT, pharma వంటి రంగాల్లో ఎంతో ప్రగతి సాధించామని, ఇతర రంగాలపై దృష్టి సారించాల్సిన సమయం వచ్చిందన్నారు. హైదరాబాద్ అభివృద్ధి కోసం మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు చేపట్టామని సీఎం వివరించారు.
ఈ తెలంగాణ అభివృద్ధిలో మీ అందరి సహకారం అవసరం ఉన్నది. ఎవరికి చేతనైనంత వాళ్ళు చేయగలిగిందంతా చేస్తే రాబోయే రోజుల్లో దేశమే కాదు ప్రపంచంతోనే మనం పోటీ పడవచ్చు. చాలా మంది నాతో అంటుంటారు అమరావతితో మనం పోటీ పడాలి. అమరావతి, బెంగళూరు, ముంబై, ఢిల్లీ, చెన్నై మన పోటీ కాదు. మన పోటీ న్యూయార్క్ కావచ్చు, టోక్యో కావచ్చు, లండన్ కావచ్చు, ఇట్లాంటి ఇట్లాంటి నగరాలతో పోటీ పడాలి. టోక్యో చూసి నేర్చుకోవడానికి మనకంటే గొప్పగా వాళ్ళు ఏం నిర్వహిస్తుందో అవగాహన కల్పించుకోవడానికి ఈ పర్యటన. మీ అందరూ కూడా మీకున్న అవగాహనని, మీకున్న ఆలోచనలని రాష్ట్ర ప్రభుత్వంతో పంచుకోండి. ఎప్పుడైనా ఎన్నాళ్ళైనా మన సొంత ఊరు మన సొంత ఊరు, మన సొంత ఊరిని అభివృద్ధి చేసుకుంటే అందులో ఉన్న ఆనందం నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. అందుకే ఈరోజు ఇక్కడ ఎంతమంది మీరు వస్తారని నేను ఊహించాలి. మన వాళ్ళు ఉన్నారంటే తప్పకుండా కలవాలి. I want to create an platform for that, for industrialization. I T ఫార్మాలో మనం సాధించాల్సినంత ప్రగతి సాధించినాం. ఇప్పుడు పరిశ్రమలను తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పరిశ్రమల కోసం మనకు మన state land lock state. Because of land lock state we don't have any port. అందుకే మనము డ్రై పోర్ట్ తీసుకొని మచిలీపట్నం పోర్ట్ ఒకప్పుడు నిజాం ఉన్నప్పుడు మన దగ్గరనే ఉండేది. దానికి dedicated national highway railway line వేసి ఒక డెడికేటెడ్ డ్రై పోర్ట్ తీసుకొని ఆ పోర్ట్కు ఒక కనెక్షన్ ఇస్తే మనకు భవిష్యత్తులో ఆటోమొబైల్ ఇండస్ట్రీ వేగంగా విస్తరించుకోవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ప్రపంచంతో పోటీ పడడానికి ఈరోజు మూసీ రిజర్వేషన్, నిన్న జపాన్లో ఉన్న టోక్యోలో ఉన్న మీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు నేను చూసిన, యుఎస్లో న్యూయార్క్ అండ్ న్యూజెర్సీ మధ్యలో హడ్సన్ రివర్ చూసిన, లండన్లో థేమ్ రివర్ చూసినాం, సియోల్లో చూసి వచ్చిన, ఈరోజు జపాన్లో కూడా చూసిన. నరేంద్ర మోడీ గారు గుజరాత్లో సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నాడు, ఉత్తరప్రదేశ్ వారణాసిలో గంగా నది రివర్ ఫ్రంట్ కట్టుకున్నారు, ఈరోజు ఢిల్లీలో యమునా నదిని కడతామంటున్నారు. నీళ్ళు అనేది సంస్కృతికి, నీళ్లు అనేది అభివృద్ధికి, ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడ సంస్కృతి, అక్కడ నాగరికత పెరిగింది. ఈరోజు మూసీ నదిని ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మూసీ నది ప్రక్షాళన చేస్తామన్నా, నాలాల ఆక్రమణలు తొలగించాలన్నా, చెరువులలో ఆక్రమించి కట్టుకున్న అక్రమ నిర్మాణాలను కూలగొడతామన్నా కొంతమంది అడ్డుపడుతున్నారు. మీరందరూ ఎక్కడి నుంచి చూసి ఉండొచ్చు, హైడ్రా కూలగొడుతుంది. చెరువు మధ్యలో నిర్మాణాలు చేస్తే కూలగొట్టకుండా ఉంటే రేపు ప్రకృతి మనల్ని క్షమిస్తుందా? ఈరోజు మీ టోక్యో నగరం పొల్యూషన్ ఫ్రీ సిటీ. మన దగ్గర పొల్యూషన్తో ఢిల్లీలో పార్లమెంట్లు, స్కూళ్ళు, గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ మూసేసింది. అంత పెద్ద నగరాన్ని నిర్మించుకున్న తర్వాత కేవలం కాలుష్యం వల్ల ఢిల్లీ నగరమే స్తంభించే పరిస్థితి ఉంటే మనం గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం లేదా? హైదరాబాద్ నగరాన్ని కూడా మనం అట్లనే కాలుష్యమైన నగరంగా మనం అట్లే వదిలేద్దామా? ఈరోజు మూసి ప్రక్షాళన అందుకోసమే నేను చెప్తున్నా, అందుకోసమే మెట్రో విస్తరించాలంటున్నా, అందుకోసమే రీజనల్ రింగ్ రోడ్డు నిర్మించాలంటున్నా, అందుకోసమే రేడియల్ రోడ్స్ నిర్మించాలంటున్నా. ఇవన్నీ కూడా తెలంగాణ పురోగతికి అత్యంత కీలకమైన అంశాలు. సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణమే కాదు, సాంకేతిక నైపుణ్యమే కాదు, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు పెరగాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేదే మన ప్రభుత్వం యొక్క విధానం. అందుకే కదా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది, అందుకే కదా పిల్లలు ప్రాణాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది, అందుకే కదా మనం మాకు బాధ్యత ఇచ్చింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మత్తు వల్ల కుటుంబాలు విధ్వంసమవుతాయి. Narcotic bureau D S P Shivan Naidu. Bhubharati చట్టంపై జిల్లాలోని ప్రజలకు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామన్న జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. కఠిన శిక్షలు పడితేనే నేరాలు తగ్గుతాయి. జిల్లా ఎస్పీ. ఎల్లారెడ్డిలో బీఆర్ఎస్ రజతోత్సవ కరపత్రాల ఆవిష్కరణ.
కామారెడ్డి రక్తదాతల సమూహం సేవలు అభినందనీయం. యాభై మూడు యూనిట్ల రక్తం సేకరణ. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా. బెంగాల్లో హిందువులపై హింస, రాష్ట్రపతి పాలన పెట్టాలని వీహెచ్పీ ఆందోళన. ఇవే బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.